Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాళ వీడియో వచ్చేసి, ఇక్కడ వీడియోలో వచ్చేసి మా అన్నయ్య కూతురికి మంత్ షూట్ చేయబోతున్నారు, అది కూడా వాటర్ మిలన్తో. సో ఇప్పుడు అందరూ చేస్తూ ఉన్నారు కదండి మంత్లీ షూట్ అనేసి, పిల్లలకి 6th month baby shoot అయితే చేయబోతున్నది. కాబట్టి పాపకి కొంచెము డ్రెస్ లాగా అది చేస్తూ ఉంది. కాబట్టి మీరు నేను చెప్పింది కూడా మీకు అర్థం కాకపోవచ్చు, మీరు వీడియో చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది. అక్కడ చూడండి, చిన్న చిన్న షేప్స్గా అయితే కట్ చేస్తూ ఉంది. కొంచెం పెద్ద బాటము వచ్చేసి పాప నడుం దగ్గర నుంచి కాళ్ళ వరకు అయితే ఉండాలి అనేసి ఆ షేప్లో కట్ చేస్తుంది ఒక డ్రెస్ లాగా. ఇంకొకటి వచ్చేసి చిన్నిగా ఉంది కదా, చిన్న కట్ చేసింది కదా వాటర్ మిలన్, అది వచ్చేసి పైన పాపకి క్యాప్ లాగా రావాలా అనేసి తను ఇలా కట్ చేసింది. సో వాళ్ళు ఎలా చేశారు ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి రీచ్ అవుతుంది నా వీడియో. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నా బుజ్జి తల్లి
పొట్ట వరకు వచ్చేటట్టు పెట్టినారు.
రెండు రెండు గిన్నెలు పెట్టాలి అంతే కదా.
నాన్న నీకు డ్రెస్ ఎక్కడుంది? అమ్మలో డ్రెస్ ఎక్కడుంది నీకు?
నేను
అమ్మాయి వీడియో తీస్తాను కదా, అందుకు కింద దాకా ఉండే పెద్ద బాక్స్ రావాలి.
డ్రెస్ చేస్తున్నారు వాటర్ మిలన్ తో.
ఇప్పుడు తాగుతా.
అబ్బో అబ్బులు అమ్మా ఏడుస్తున్నా.
ఈ బాక్స్ పైన ఆ బాక్స్ పెడతాం.
మొత్తం అంతా లేయర్ అంతా వచ్చేకి కదా
సైడ్కి తీస్తున్నా మళ్ళా.
మా. అందులో అదంతా తీసేసి ఫ్రూట్ నీవు రెండు కాళ్ళు పెట్టి ఫ్రాక్ లాగా పెట్టేకి మా ఇవంతా.
మంచి పని. లూజ్ అయింది తీయంగా.
తెచ్చింది. రైమ్స్ వింటున్నావా నువ్వు? దేవుడు ఏను మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
Before, next watermelon dress వేసుకొని ఆఫ్టర్. బా బా సూపర్.
ఏం సూపర్.
ఇదే
షేప్ చేయాలి
దేనికి? ఏనుగు వచ్చింది, ఏనుగు వచ్చింది, ఏనుగు.
ఇట్లా పెడదామా అంటే ఇట్లా పెడదామా? ఇట్లా బాగా కనిపిస్తుంది అట్లుంది మష్రూమ్ అట్లా
ఇట్లనే బాగా కనిపిస్తుంది, మష్రూమ్ లాగా గొడుగులాగా అంతా. సో ఇక్కడ చూస్తున్నారు కదా మా అన్నయ్య అండ్ వదిన కష్టం అయితే సో మామూలుగా లేదు. ఎందుకు అంటే అది కొంచెం కూడా డ్యామేజ్ కాకుండా కరెక్ట్ షేప్లో రావాలని ఇద్దరు చాలా అంటే చాలా కష్టపడ్డారనమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి మా వదిన కీవీ ఫ్రూట్ తీసుకుంది. కీవీ ఫ్రూట్తో అక్కడ చిన్న డెకరేషన్గా చిన్న చిన్న లేయర్ పీసెస్గా కట్ చేసి అక్కడ పెడుతూ ఉంది. టూత్పిక్ పుల్లతో అయితే ఇక్కడ డెకరేషన్ లాగా చేస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య మార్క్ లాగా చూపిస్తున్నారు. టూ సైడ్స్ బోత్ సైడ్ అయితే మార్కు లాగా పెట్టేసుకొని అక్కడ రౌండ్గా కట్ చేయాలి. ఎందుకంటే అందులో పాప కూర్చొని కాళ్ళు రెండు వైపులా రావాలి కాబట్టి కరెక్ట్ పొజిషన్లో రావాలి అనేసి వాళ్ళు చాలా ట్రై చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇది కేక్ లాగా తను ముందర పెట్టాలి అనుకునింది. ఆ పిల్లకి 6th month photo shoot అప్పా. అమ్మా వాటర్ మిలన్ రెడ్. అబ్బా మా పిల్లకి కూడా హెయిర్ బ్యాండ్ రెడ్. చూసారుగా ఇక్కడ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటి అన్నది.
వెళ్ళింది మా పిల్ల.
ఇప్పుడు అసలైన టాస్క్ అన్నమాట. ఎందుకు అంటే అక్కడ పాప వాటర్ మిలన్ పెట్టి తను ఫొటోస్ తీసుకోవడానికి కూడా తను కొంచెం మాకు యాక్సెప్ట్ చేయలేదు. చూడండి అక్కడ మా వదిన పక్కలోనే కూర్చొని తనకి ఎంత ట్రయల్ చేస్తుందన్నమాట. అంటే తను ఇలా వంగిపోతుంది కదా, సో తనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఫొటోస్ తీసుకోవాలని ఇక్కడ మా అన్నయ్య ఫొటోస్ తీస్తున్నారు. నేను ఇక్కడ వీడియో కావాలనేసి యూట్యూబ్కి వచ్చే విధంగా నేను వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి మెయిన్ ఈ ఫోటో అయితే చాలా బాగా వచ్చింది మా పాపది.
ఉంటా.
అబ్బా సూపర్. అబ్బా తిన తిన తిన.
తిను తినమ్మ, జ్యూస్ తాగు.
అయ్యో పడిపోతుంది.
అమ్మ జ్యూస్ ఇదో ఇదో ఇదైతే సపరేట్గా ఇద్దరా జ్యూస్ మీతో.
అబ్బా
సూపర్ సూపర్, తాగు తాగు.
ఫుల్ తీసి, ఫుల్ తీసి, ఫుల్ తీసి.
Open your shirt. On the bus go, open your shirt.
సరే, ఆ పక్క తీసేస్తాను. ఇదమ్మా,
అబ్బో
దాన్ని పాపం ప్రెజర్ చేస్తున్నావు కదా.
బా
నేను ఇసిపెడతా, చెయ్య ఒకసారి కొట్టేయండి. పట్టుకోమా, పట్టు వంశీ. నాకల్లా వాడతాను పాపము.
Phone phone. అమ్ములు.
ఇది వచ్చేది. నువ్వు ఆ చేతి చిట్టి చీమ చిట్టి చీమ ఎక్కడికి వెళ్ళావు?
చిట్టి పాప.
ఓమా.
ఆ పిల్ల నిద్ర వస్తుంది.
ఇద్దరన్నా అమ్మా ఇద్దమ్మా దొరకనన్నా.
చాలులేమ్మా, నాకు ఫోటో వద్దు.
ఫ్రూట్స్ ఫ్రూట్స్.
అవి పళ్ళుంటే మనసు ఉంటే నిన్నే కోరికింటుంది.
చూసారుగా ఇక్కడ పాప అసలు అయితే ఫోటోసే సరిగ్గా తీయించుకోలేదు.
అజ్జో అజ్జో అజ్జో.
కానీ మా అనుకున్నది మా వదిన వేరే విధంగా చేయాలని, కానీ పాప యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి కొంతలో కొంతన్నా తను చేయాలనేసి చాలా కష్టపడతా ఉన్నింది. తను పాపం ఏడ్చి ఏడ్చి అయితే అలసిపోయి ఒక 10 నిమిషాలు అయితే పడుకుంది.
అలసిపోయి నిద్రపోతుంది.
ఎంతవరకు అయిందిరా? ఇక్కడ వచ్చేసి మా వదిన, ఇక్కడ నేను చెప్పాను కదా వాటర్ మిలన్ డ్రెస్ లాగా కట్ చేసేసి పాపను కూర్చోబెడుతుంది అనేసి. సో కాబట్టి పాప కాళ్ళు అనేది పట్టాలి కాబట్టి రౌండ్గా కట్ చేస్తూ ఉంది షేప్తో.
ఇదేలే కరెక్ట్.
ఇది చూపించిట్లా రెండు లోపల నుంచి
సరిపోయింది కదా.
రెండు కాళ్ళు. ఇక్కడ వచ్చేసి అన్నయ్య 10 కిలోస్ అని చెప్పాను కదా వాటర్ మిలను, అందరికీ బాటిల్ వేసి ఇవ్వాలనేసి వాడే అందుకు ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడు. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్యామిలీస్ ఉన్నారన్నారు కదా, వాళ్ళ ఇంటికి మా ఇంటికి వీళ్ళింటికి ఇంకా జ్యూస్ చేసేసి అయితే పక్కన పెట్టేశాడు.
చేసి పాప తలకాయ పెంచి తెచ్చుకోలేదమ్మా.
అదే ఏంటి వాటర్ మిలన్ డ్రెస్ వేసుకుంటావా ఇప్పుడు? Water melon frock.
ఒకరు పట్టుకుంటారా దీన్ని లేసి?
బా కట్టప్ప బాహుబలి అమ్ములు ఏందమ్ములు
అట్లే ఉందిలే.
సడన్గా లోపలికి పోయిందంటే
కాళ్ళు తెచ్చుక.
దించు ఇది.
దింపు.
పాపకు వచ్చేసి ఇక్కడ వాటర్ మిలన్లో పాపని కూర్చోబెట్టి ఫోటోషూట్ చేయాలన్నాను కదా, సో కాబట్టి పాపకి కొంచెం చలువగా తగులుతుంది అనేసి బనియన్ అండ్ షార్ట్ లాగా వేసి ఆ అమ్మాయిని వాటర్ మిలన్లో కూర్చోబెట్టారు. కానీ ఆ అమ్మాయి అయితే అస్సలు ఉండలేదండి. ఇక్కడ వచ్చేసి మా వదిన కొంచెం కొంచెం డెకరేషన్గా చేస్తూ ఉంది. పాపని అక్కడ కూర్చోబెట్టి ఆ వాటర్ మిలన్ కేక్ లాగా పెట్టి చేయాలా అనుకునింది. పాపం తను ఎంతో ఎక్స్పెక్ట్ చేసింది, కానీ పాప అయితే అస్సలు సహకరించలేదండి.
Ding ding dong. Ding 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 dong. Ding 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 dong. అమ్మా. The wheels on the bus go
ఏనుగమ్మ. Watermelon, yes!
సరే, ఇంత ఏడుస్తుంది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అయినా కూడా తను కొంచెం ఫ్రెష్గా అయితే ఫోటో స్టార్ట్ చేయాలనుకున్నారు. నెక్స్ట్ డే కూడా మా అన్నయ్య వదిన అయితే ట్రై చేశారంట, నేను లేను, అప్పుడు కూడా తీయించుకోలేదు. బట్ 2 ఫొటోస్ మాత్రమే తీయించుకుందంట. అది నేను మీకు లాస్ట్లో పెడతాను చూడండి. మా మునిగిపోయిన వాటర్ మిలన్లో కన్నీళ్ళు కన్నీళ్ళు వాటర్ మిలన్ పడుతున్నాయి.
ఏనుగు ఏనుగొచ్చింది ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు, మంచి నీళ్ళకొచ్చింది ఏనుగు.
మళ్ళీ అయితే రేపటికి పోస్ట్ పోన్, పాప ఎక్కువ ఏడుస్తుంది.
నవ్వుతారు దొంగ మగందానా. ఏడుస్తుంది పుట్టినప్పటి నుంచి అంతే, అంత ఎప్పుడు ఏడిపించలేదే.
చూసారుగా తనది ఫైనల్ రిజల్ట్ అన్నమాట. సో ఎంత ఇష్టంగా చేయాలి అనుకున్నారో వాళ్ళు, కానీ పాప అయితే అస్సలు సహకరించలేదండి. సో కాబట్టి తనకి రేపటికి పోస్ట్ పోన్ అయితే చేశారు. వాళ్ళు రేపు వీడియోస్ తీసుకుంటానని చెప్పి ఆ వాటర్ మిలన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మేనేజ్ చేయాలి అనుకున్నారు. ఇక్కడ వచ్చేసి అన్నయ్య ఇంకా ప్రిపేర్ చేయడంలోనే ఉన్నారనమాట. అంటే చాలా కిలోస్ కదండి, అందుకే ఎందుకు వేస్ట్ చేయడము అనేసి జ్యూస్ చేసి అందరూ తాగుతారు కదా అని అలాగే ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. అది వాడి డ్యూటీ అయిపోయిందనమాట. సో ఇంకా నైట్ కాబట్టి మా వదిన ఆల్రెడీ పాలక్ పన్నీర్ కర్రీ చేసేసింది, వాటికి చపాతీ అన్నమాట. అందుకు ఇంకా నేను రవికి చపాతీ చేసి కర్రీ పెట్టించి తను తినేస్తే నేను ఇంకా బయలుదేరాలా అనుకున్నాను. సో పాప కూడా ఇంకా ఫోటోషూట్ అయితే కొంతవరకు తీయించుకోలేదు. నెక్స్ట్ డే అయితే కొన్ని ఫొటోస్ అయితే తీయించుకుంది, మీకు లాస్ట్లో పెడతాను. సో పాపది 6th month photoshoot అయితే ఇలా జరిగింది. పిల్లలతో మామూలుగా ఉండదండి. ఇప్పుడు పెద్దగా అయ్యాక ఇలా ఫోటోషూట్లు తీసింది వాళ్ళు చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అది మాటల్లో కూడా చెప్పలేమండి. సో కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఏడ్చినా కూడా కొంచెం మనం సంజాయిచ్చి ఫోటోషూట్లు అయితే తీసుకుంటే బాగుంటుంది నా ఒపీనియను. ఇది అండి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.